Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. Vasishta the beast one nought seventy five ఎపిసోడ్ యార్. చిన్ను అంటూ అరిచాడు యశ్వంత్. ఏ అరుస్తున్నావు, నిజం కదా చిన్న వదిన చంపించడం అని రేగింది మోక్ష. మౌనీష్, నువ్వు మౌనంగా ఉంటే కుదరదు, నోరు విప్పు. ప్రజ్ఞ త్యాగాన్ని మీ వాళ్ళు స్వార్థానికి వాడుకుంటుంటే మౌనంగా ఉంటావే అని అరిచింది రెజీనా. ఏయ్ నువ్వెవరు, స్టేజీల షోలు చేసుకునే అలగాదానివి, నా తమ్ముణ్ణి గద్దించేంత పొగరు బలిసిందా నీకు అని తన సహజమైన నోటి ధోరణి ప్రదర్శించాడు యశుబాబు. ఈ టంగిచ్చింగా అమ్మ నుండి వారసత్వ సంపదగా పొందాడు కాబోలు బాబు. షటప్ your mouth, ఒక ఆడపిల్లతో ఎలాగైనా మాట్లాడేది ఠాగూర్ అని గండ్రించారు వాసుదేవ్ గారు. నేను చెప్పానా యశు, కర్త కర్మ క్రియ అన్నీ పోషించేది ఈ పెద్ద మనిషే, పైకి ఒక వేషం లోపల మరో వేషం అని పళ్ళు నూరింది నీలాంబరి. అవును నీలాంబరి, వాసుదే పగటి వేషాలు, నీకే వేషం తెలియడం తెలియదు కదా అంటూ ముందుకు వచ్చింది doctor aunty. Vasu hold your tongue అంటూ అరిచింది బ్లూ ఆంటీ. ఎందుకు మూసుకోవాలి నీలు, నీకు మనస్సాక్షి అనేది లేదా అసలు అని మొహం చిట్లించింది డాక్టర్. మీకు సంబంధం లేని మ్యాటర్ ఇన్వాల్వ్ అవ్వకండి ఆంటీ అంటూ రైజ్ అయ్యాడు యశ్వంత్. నాకు సంబంధం లేదు కాదనడం లేదు, బట్ మీరు చేసేది ఏమీ బాగోలేదు యశ్వంత్, అది తెలుసుకో అని. వాసు కంగ్రాట్స్, నువ్వు తాత కాబోతున్నావు, వసి చూసుకో కాల్ చేస్తాను అని వెళ్ళింది డాక్టర్. వాళ్ళు ఏం విన్నారో కాసేపటి వరకు అర్థం కాలేదు. అర్థమయ్యాక మొహాలు చిరుదివ్వెల్లా వెలిగిపోతూ వెలుగుల్లో నిండిపోయాయి. కంట్లో చిరుతడి చేరగా ఎమోషనల్ అవుతూ భర్త చేతిని పట్టుకుని, ఏమండి కన్నయ్య వస్తున్నాడు అంది మహాలక్ష్మి. అవును మహా అని సంతోషంగా చెప్పారు వాసుదేవ్. వాళ్ళందరి ఆనందం చూసి అక్కస్తో కడుపు మండిపోయింది నీలాంబరికి. కంగ్రాట్స్ బావా అంటూ హక్ చేసుకున్నారు భరత్ గౌతమ్. మనసంతా ఆనందంతో నిండిపోగా తన సంతోషాన్ని బయటకు వ్యక్తపరచకుండా గంభీరవదనంతో చూస్తున్నాడు వశిష్ఠ. నీకు బిడ్డలు పుడుతున్నారు కదా, ఇంకా బేబీ నీకెందుకు, నా వారసురాలు నాకు ఇచ్చేయి అంటూ మోరెగరేశాడు యశ్వంత్. నాకు టెన్ మెంబర్స్ పుట్టినా నా బంగారు తల్లి నా మొదటి వారసురాలు అని పొగరుగా చెప్పాడు వశిష్ఠ. సార్, నన్ను బ్లేమ్ చేసినందుకు బాధగా లేదు. తన ప్రేమని చంపేసిన ఇప్పుడు చంటి బిడ్డ మీద విషం చిమ్ముతున్నా తన వాళ్ళ ప్రవర్తన ఖండించకుండా నోరు విప్పకుండా మౌనం వహించిన వీడు నాకు వద్దు, నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అంది రెజీనా. లాగి చెంప మీద ఒకటి పీకి ఎక్కడికే వెళ్ళేది అని కోపంగా అరిచి, వాళ్ళు ఇంకేం డ్రామాలు చేస్తారా అని మౌనం వహించా, అంతేగాని చేతకాక కాదు అని. ఏంటి వాగుతున్నారు, మీకే హక్కు ఉందని వారసత్వం బొంగు అంటున్నారు, మీ బ్లడ్ అని బేబీ ఒంటి మీద రాసిందా, మీరు చూసారా అని సూటిగా ప్రశ్నించాడు మౌనిష్. మౌని పిచ్చెక్కిందా నీకు, అది నీ కూతురు అని అరిచింది బ్లూ ఆంటీ. అని నువ్వెలా చెప్పగలవు, స్నిగ్ధ ఒక క్యారెక్టర్ లేని లో క్లాస్ గర్ల్ అని కదా చెప్పావు, మరి ఇప్పుడు ఇదేం చిత్రం, నైట్ నీ డ్రీమ్లోకి వచ్చి కానీ చెప్పిందా?
నా బిడ్డ నీ వారసురాలు వశిష్ఠ దగ్గర ఉంది, తీసుకో తెచ్చుకో అని అంటూ రేగాడు మౌనిష్. సమాధానం దొరక్క తెల్లమొహం వేసింది. నువ్వేంటన్నయ్యా ఓ తెగ ఎగిరేస్తున్నావు, ఇంత పని కట్టుకుని బేబీ గురించి డిటెక్టివ్తో ఇన్వెస్టిగేషన్ చేయించేంత అవసరం ఏమొచ్చింది అని ప్రశ్నించాడు. బేబీని ఫస్ట్ టైం చూడగానే నాలో ఒక రకమైన చెప్పలేని ఫీలింగ్ కలిగింది మౌని. తనతో ఉండాలని, ఆ ముద్దు మాటలు వినాలని తప్పించుకుపోయాను. ఏ నీకు అనిపించలేదా? నీ బిడ్డ కాబట్టే కదా నాలో ఆ ప్రేమ కలిగింది. అదేనేమో రక్త సంబంధం అంటే. నా ముందు మాట్లాడడానికి వణికేవాళ్ళు కూడా నోరెత్తుతున్నారంటే మన బేబీ వాళ్ళ దగ్గర ఉందనే బలుపుతో. సో మన ఇంటి వారసురాలు మంది, ఎవరో చెప్పుడు మాటలు వెనకు అని చాలా కూల్గా చెప్పాడు యశ్వంత్. బంగారం వశిష్ఠ దగ్గర కాకుండా బయట ఏ అర్పణలోనో ఉంటే నీకు ఇదే ప్రేమ పొంగునా? ఈవిడ గారు తొడగొట్టిన మనురాలు ఠాగూర్ వంశం అని ఒప్పుకునేదా? ఆహా, నాకు తెలియక అడుగుతున్నాను చెప్పండి అంటూ చాలా తాఫీగా అడిగాడు మౌనిష్. బంగారం ఎక్కడ ఉన్నా నా ప్రేమ మారదు మౌని అని గంభీరంగా చెప్పాడు యశ్వంత్. అదే మాట నువ్వు చెప్పు. ఇన్నాళ్ళు నా మనవరాలు స్లమ్ ఏరియాలో అర్పణలో పెరిగింది అని మీడియా ముందు గొంతెత్తి అరిస్తే నేను అడగకుండానే వశిష్ఠ బేబీని తీసుకొచ్చి అప్పగిస్తాడు, మీ ఇద్దరు చెబుతారా అని రంకి వేశాడు మౌనిష్. మౌని, పిచ్చి పెట్టినట్లు వాక్కు. మన ఫ్యామిలీ రెప్యుటేషన్ గురించి ఆలోచించావా? చనిపోయిన వ్యక్తికి సొసైటీలో ఒక గౌరవం, హోదా ఉన్నాయి అని విరుచుకుపడింది నీలాంబరి. కదా, మీ ఫ్యామిలీ గౌరవం కోసం ప్రాకులాడే ఒక క్యారెక్టర్ లేని దాన్ని పుట్టిన బేబీ కోసం మీకెందుకు తహతహలు, ఇక లాగించండి అని నిర్లక్ష్యంగా అన్నాడు మౌనిష్. గట్టిగా విజిల్ వేసింది మోక్ష. తనతో జత కలిపాడు గౌతమ్. మౌని, నా సహనానికి పరీక్షించకు అని కోపంగా అన్నాడు యశ్వంత్. నీకు కావాల్సింది వశిష్ఠ మీద గెలుపు, తనకు కావాల్సింది తన బిడ్డ క్షేమం, సంతోషం. ఎవరు గొప్ప అని ప్రశ్నించి బంగారం కళ్ళు తెరవడమే ప్రజ్ఞ చేతిలో తెరిచింది. తన మొదటి పలుకు ఆవిడనే అమ్మ అని పిలిచింది. ఇక ఇందులో ఎవరికి హక్కు ఉంది, ఎందుకుంటుంది చెప్పండి అని గంభీరంగా అడిగి, ప్రజ్ఞ బిడ్డని దూరం చేసేంత నీచుణ్ణి కాను, నాకే బిడ్డ లేదు, ఉందల్లా వసీ దంపతుల బిడ్డ అంతే అని నిక్కచ్చిగా చెప్పాడు మౌనిష్. మౌని, ఏం వాగుతున్నావు? మన శత్రువు చేతికి నీ బిడ్డని అప్పగిస్తావా అని అరిచి వాళ్లకు బిడ్డ పుడుతున్నాడు, నీకు వినపడలేదా? లేక చెవిలో ఉన్న చెవిటివాడివయ్యావా? ఎవరి బిడ్డ వాళ్ళకు ముద్దు, రేపు నీ కూతురు బరువైనా ఈ ఇంటి పనిది అవుతుంది అని అరిచింది నీలాంబరి. ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతాను, ఎందుకని సహనం వహిస్తే కొలది ఓ రెచ్చిపోతున్నావు అని కోపంగా ముందుకు వచ్చి, నువ్వు కుసంస్కారివి, అలా మేము కాదు, బంగారం ఎప్పుడు ఈ ఇంటి యువరాణినే, అది మారదని. చూడు బాబు, బిజినెస్ పరంగా పగుంటే అవి మీరు మీరు బయట చూసుకోండి. నీ గురించి నీ కుటుంబం గురించి తెలియక తెలియకముందే ప్రజ్ఞ ఇంటి కోడలే కాదు, నా వసి ప్రేమించిన అమ్మాయి అయ్యింది. తనకే బంధం లేని బేబీ కోసం అన్ని కష్టాలు పడిందని మాకు ఈ మధ్య తెలిసింది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న ఆమె నా కోడలు అయినందుకు గర్వపడుతున్నాను. అలాంటి ఆమె చేతుల్లో పెరిగే మిన్ను ఎప్పుడూ హైట్స్లోనే ఉంటుంది. నా మనవరాలు అవుతుంది. మీరెంత గొంతుకు చించుకున్నా ఏమీ మారదు. ఇక బయటికి వెళ్ళండి అంది మహాలక్ష్మి. విన్నారు కదా, నాకు లేని బాధ మీకెందుకు? కొడుకుగా నిన్ను కాదనుకున్నాను. బంగారాన్ని తెచ్చి నీకెలా ఇస్తాను? నీకు ప్రేమ పంచడం తెలియదు. క్షుద్రులు పూజించే ఖాళీ లాంటి దానివి. నీకు నరబలులే కావాలి. ప్రేమించే మనసు నీకెలా ఉంటుంది? ఇంతమంది ప్రేమ బంగారానికి ఉంది అని రెజీనాను తక్కువ చేసి మాట్లాడితే సహించను. తను నా భార్య, రేపు నా బిడ్డలకు తల్లి కూడా. తను అలగాదేంటి? రత్నం, పెళ్ళి పెటాకులు లేవు కదా నీకు. భార్య విలువ తెలియదు, అసలు ఆడదాని విలువే తెలీదు. నీకు తెలిసేసరికి మిగిలేదంతా శూన్యమే అని హెచ్చరించుకున్నాడు మౌనిష్. సరిపోయిందే, ఇంకా కావాలా? నా ఫ్యామిలీ మీద నీ చూపు పడితే నువ్వు ఎవరనేది నేను చూడను. ఏదైనా ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం. ఫైట్ చేస్తే సత్తా ఉంటే రా, నేను వస్తాను. అంతేగాని ఆడింగిన కొడకలా ఇలాంటి చిల్లర వేషాలు వేయకు అని వార్నింగ్ ఇచ్చాడు వశిష్ఠ. నన్ను ఇంత అవమానించి నా వాళ్ళని నాకు దూరం చేసి నా ఇంటి ఆనందాలని సొంతం చేసుకున్నావు. నిన్ను వదలను వశిష్ఠ, ఇంతకింత అనుభవించేలా చేస్తాను. ఇన్నాళ్ళు నా బిజినెస్ గురించి శ్రమించా, ఇక నుంచి నీ పతనానికి శ్రమిస్తాను. విష్ you bad luck అని వెనుతిరిగి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళాడు యశ్వంత్. నీలాంటి తల్లుంటే ఏ ఇంట్లోనూ ఆనందాలు ఉండవని నీ పెద్ద కొడుక్కి నువ్వైనా చెప్పు, వెళ్ళు అన్నాడు మౌనిష్. నువ్వెలా సంతోషంగా బతుకుతావో నేను చూస్తాను రా అని మోర ఎగరేసి రెజీనా వైపు కాల్చేసేలా చూపు ఒకటి విసిరి చీర చెంగి ఎగరేసుకుంటూ వెళ్ళింది నీలాంబరి. అన్నయ్య అనే పిలుపు వినిపించి తల తిప్పాడు వశిష్ఠ. బేబీ నిన్ను పిలుస్తుంది అని చెప్పింది పూజ. అప్పుడు అందమైన దరహాసం విరిసింది వశిష్ఠ పెదవుల మీద. సంతోషకరమైన వార్త విన్నాను, నువ్వు చూడు నాన్న, నేను స్వీట్స్ తెస్తాను అని ఆమె మోక్ష అన్నయ్యకు ఏం కావాలో చూడు అని హడావిడిగా వెళ్ళింది Maha. Proud of you boy అని మౌనిష్ భుజం తట్టి పదండి ప్రజ్ఞని విష్ చేద్దాం అని రూమ్కి వెళ్ళారు వాసుదేవ్ గారు. Love you so much Mounish అని గదగ్గ స్వరంతో అంది రెజీనా. పోవే, నీ లవ్వు కొవ్వు ఏమీ వద్దు నాకు అని వెళ్ళాడు మౌనిష్. నవ్వుకుంటూ వెనుకే పరుగు తీస్తూ వద్దు అంటే వదులుతానా, దెయ్యానే పీడిస్తా అని ఎగిరి వీపు మీద ఉప్పెక్కేసింది రెజీనా. రాసుకెళ్ళి ఏంటని ఆటలు అని జాగ్రత్తగా పట్టుకుని పెద్దవాళ్ళు ఉన్నారు దిగు అని కరిచాడు. ఆంటీ అంకుల్ మంచి రొమాంటిక్ కపుల్స్, అందుకే వసీ సార్ అలా పుట్టారు, సో నో వర్రీ అని నవ్వింది. అఘోరించావులే దిగు, లేకపోతే పాడేస్తాను చూసుకో.
సరసం సెల్ తెలియని మొరటోడు అని వీపు మీద రెండు వేసి దిగి రూమ్లోకి తుర్రుమంది రెజీనా. అమ్ము ఎలా ఉంది ఇప్పుడు? చాలా మంచి న్యూస్ చెప్పావమ్మా, శుభాకాంక్షలు అని చెమ్మచిన్న కళతో అన్నారు వాసుదేవ్ గారు. సిగ్గుపడుతూ thank you మామయ్య గారు అని నవ్వింది. బావోయ్ ఇంకో ఆటం బాంబు పుట్టబోతున్నాడు అంటూ ఎగిరి కంగ్రాట్స్ బోత్ ఆఫ్ you అని హగ్ చేసుకున్నాడు గౌతమ్. Thanks రా అని నవ్వాడు. కంగ్రాట్స్ వశిష్ఠ అని షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రజ్ఞను చూసి అర నవ్వు నవ్వు వెళ్ళాడు అరవింద్. అక్క మరో బుల్లి లైన్ వస్తున్నాడు అని బెడ్ మీద కూర్చుని సైడ్ హగ్ చేసుకుని నాకు భలే హ్యాపీగా ఉంది అని మురిచాడు భరత్. తమ్ముడు భుజం మీద తలవాల్సింది ప్రజ్ఞ. నా శుభాకాంక్షలు అందుకో ప్రజ్ఞ, కంగ్రాట్స్ అని పొట్టలోకి ఎంట్రీ ఇవ్వగానే ఎన్ని గుడ్ న్యూస్లు తెచ్చాడు కన్నా అని నవ్వింది రెజీనా. తన మునివేళతో ప్రేమగా బొమ్మ మీద సవర్ తీసుకుంటూ తన అక్కని సాధించుకున్నాడు అని చాలు నాకు అంటే ఎమోషనల్ అయింది ప్రజ్ఞ. నీలాంటి తల్లి ప్రేమ అందుకుని ఇద్దరు చాలా అదృష్టవంతులు, శుభాకాంక్షలు అన్నాడు మౌనీష్. నీకు చాలా చాలా ధన్యవాదాలు మౌనీష్, ఇంతకంటే ఏమీ చెప్పలేను. నా ఫ్రెండ్కి ఇచ్చిన మాట నేను ఎక్కడ తప్పుతానని నాలో నేనే నలిగిపోయాను. నిజంగా స్నిగ్ధ నీ వైఫ్ అని నాకు తెలీదు అంటూ బాధపడింది ప్రజ్ఞ. లీవ్ it, అది నన్ను మోసం చేసి వెళ్ళిపోయినా వజ్రాన్నిచ్చి వెళ్ళింది, అది చాలు. దాని గుర్తు భూమి మీద ఉంది కదా, I'm so happy అని ఎమోషనల్ అయ్యాడు మౌనిష్. ఫ్రెండ్ నాకు తమ్ముడు వస్తున్నాడు అని పళ్ళని బయటపెట్టి బిగ్ స్మైల్ ఇచ్చింది మిన్ను. అవును బంగారం, నీకు బుజ్జి తమ్ముడు వస్తున్నాడు అని ఎత్తుకుని గుండెలుగా హత్తుకుని ముద్దులు పెట్టుకున్నాడు మౌనిష్. సన్నగా నవ్వుకుంటూ అందరూ బయటకు పొండి, నా భార్యతో నేను ఏకాంతంగా గడపాలి అని గౌతమ్ని తోశాడు వశిష్ఠ. హలో బావా, ఇక నీకు ఏకాంతం ఉండదు, మాడాల్సిందే నీ కొడుకు బయటకు వచ్చే వరకు అని కొక్కిరించాడు గౌతమ్. ఏమీ నష్టం లేదు, నా ఫ్రెండ్స్తో ముచ్చట్లు ఆడుకుంటాను, నువ్వు పో పోరా బాబు ముందు అని డోర్ వైపు చేయి చూపించాడు. నువ్వెంత చొప్పనాతివో తెలుసా అని గుర్రుగా చూశాడు. అయినో తెలిసిన దానికోసం నాకు చెప్పకు, కొత్తది కనిపెట్టు బుర్రుంటే అని నుదుటిన నుదుటి మీద వేళ్లతో పొడిచాడు వాసి. అబ్బబ్బా మళ్ళీ మొదలుపెట్టారా ఇద్దరు అని, నాన్న ఇద్దరు బిడ్డలు తండ్రి కాబోతున్నావు, ఇకనైనా మెచ్యూర్గా ఉండు అని నవ్వి అందరూ తీసుకోండి అని పాయసం బౌల్స్ ఇచ్చింది మహా అంటే. అలా చెప్పు అత్త, భయం లేదు బావకు అని నవ్వాడు. బంగారం శుభవార్త చెప్పావురా అని ప్రజ్ఞ నుదుటిన ముద్దు పెట్టింది మహా. అందరూ బయటికి వెళ్ళిపోయారు. డోర్ లాక్ చేసి వచ్చి డాల్ అని ప్రజ్ఞ పక్కన చేరి thank you రా సడన్ సర్ప్రైజ్ ఇచ్చినందుకు అని నుదుటిన ముద్దు పెట్టాడు వసి.